తరపున మాట్లాడుతున్నారు, మీరు
Yes okay
మీరు రైతు ఉద్ధరించినట్టు పెద్ద
మాట్లాడేది కూడా ఆ పార్టీ
yes yes
speech
నాయకుడిని, ముఖ్యమంత్రి గురించి.
yes yes
ఈయన
సో ఆయన
yes
మీటింగ్ లో ఎవరు లేనట్టు ఇక స్పీచ్ ఇస్తానికి
రెస్పాండ్ కావడంలో అర్థం ఉంది, ఆయన రెస్పాండ్ కావడంలో
yes
ఇదేనా బహిరంగ సభ అనుకున్నా ఏమన్నా?
అర్థం ఉంది. కౌశిక్ గారు వన్ సెకండ్, కౌశిక్ గారు వన్ సెకండ్, మీ మిమ్మల్ని మీ
ఏం మాట్లాడుతుంది సార్? ఏదో తీసి ఆ తెలుగు రాష్ట్రాలకి ఈయన ఒక్కడే ప్రేమ ఉన్నట్టు, ఇక మాకు ఎంత ప్రేమ లేదు, మేము తెలంగాణ ఉద్యమం చేయలేదు, ఈయన ఒక్కడే చేసినట్టు మాట్లాడుతున్నాడు.
కౌశిక్ గారు వన్ సెకండ్, ఆరు
మీ సబ్జెక్ట్
అప్పుడు
గ్యారెంటీల
మాట్లాడు సార్ అంటే ఏదో
మీ
విషయంలో ఆరు గ్యారెంటీల
పెద్ద స్పీచ్ ఇస్తుంది,
మీద మేం పోరాటం
విషయంలో అనుమానాలు
భారీ ఇస్తుంది.
చేసినామండి, మీ
ఈయన నాకు అర్థం
ఆరు గ్యారెంటీల విషయంలో
మీద మేము
కాకడతా
అనుమానాల్ని బయట వస్తున్నారు.
పోరాటం చేసినాం.
ఈ రోజు ఈ బోనస్ ఏదైతే ప్రకటించారో, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు one second one second hold on, I'm asking I'm asking to T R S party.
ఏం సార్ అనుమానాలు? కనీసం మీరు ఎన్నడన్నా చర్చ చేసిరా? రైతు సంఘాలతో మాట్లాడిరా? ప్రతిపక్షాల సమయం ఇచ్చిరా మీరు? మేము సమాధానం చెప్తే ప్రతిదానికి వ్యక్తిగత విమర్శలు ఎందుకు ఏది పడుతుంది మాట్లాడి మైక్ దొరికిందని
ఒక్క నిమిషం, మీకు ఇస్తాను, అవకాశం ఇస్తాను, మీకు అవకాశం ఇస్తాను. నా ప్రశ్నతో పాటు మీరు కూడా మాట్లాడవచ్చు. ఆరు గ్యారెంటీల విషయంలో ప్రజల్లో నమ్మకం కోల్పోతున్నారు ముఖ్యమంత్రి, ప్రభుత్వాన్ని
మేము మాట్లాడతాం సార్. ప్రతిదానికి సమాధానం చెప్తాను, మేము సిద్ధంగా ఉన్నాం ప్రభుత్వం నుంచి.
ఎస్ ఎస్ yes
మాట్లాడుతున్నారు. బట్ కమింగ్ టు Rythu Bharosa, Rythu Bandhu Rythu Bharosa అన్నారు. కొంచెం లేట్ అయినా, కొత్త ప్రభుత్వం కాబట్టి కొంత లేట్ అయినా కానీ వాళ్ళు ఇచ్చుకుంటూ వస్తున్నారు, ప్రజలకు చెప్పుకుంటూ వస్తున్నారు దఫాదఫాలుగా ఇస్తామని చెప్పేసి.
అవును అవును అవును.
ఇక మహిళలకు ఉద్దేశించి మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్ ఇస్తున్నారు. సో అది ఫుల్ ఫ్లెక్స్ నడుస్తుంది. వాళ్ళు ఫ్రీగా గ్యాస్ సిలిండర్ అంటున్నారు, ఉచిత కరెంట్ అంటున్నారు. సో ఇది గ్రౌండ్లో వర్కౌట్ అవుతుంది. But coming to B R S party, ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు బస్ ఛార్జీలు పెంచుకుంటూ పోయారు, కరెంటు బిల్లు పెంచుకుంటూ పోయారు, ఎక్కువగా డెవలప్మెంట్ ఛార్జెస్ కూడా పెంచుకుంటూ పోయారు. సో దానికంటే పోలిస్తే ఇది బెటరే కదా అన్నది ఇప్పుడు ప్రజల్లో ఒకటి వినిపిస్తోంది. ఏం చెప్తారు?
మే మేమేమంటున్నామంటే మేము తప్పు చేశామని చెప్పి మీరు ప్రజలకు చెప్పారు కదా, తప్పు చేశారు ప్రతి విషయంలో ప్రజలకు చెప్పారు కదా, ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు కదా. ఇచ్చిన తర్వాత ప్రతిదాన్ని మీరు అనలైజ్ చేసి వాటిని సరిచేయాల్సిన బాధ్యత ఎవరిది? కాంగ్రెస్ ప్రభుత్వంది. కాబట్టి దాన్ని సరిచేసే దాంట్లో ఎందుకు సరి చేయట్లేదు అని అడగడం తప్పులేదు కదా మాది.
అడగొచ్చు, తప్పేం లేదు, కానీ దానికి ఒక సర్టెన్ టైం ఉంటుంది.
మేము అడుగు మేమేమంటున్నాం, మేము తప్పు చేశాము మీరు అంటున్నారు, మరి దాన్ని సరి చేయాల్సిన బాధ్యత ఎవరిది? మీదే కదా. మీదే అన్నప్పుడు తప్పు చేశామని
సార్, మీకే మీకే రెండు వేల పద్దెనిమిదిలో ఇస్తా ఉన్నటువంటి రుణమాఫీ రెండు వేల ఇరవై నాలుగు దాకా వెయిట్ చేసి అప్పుడు లక్ష రూపాయలు ఆఖరికి ఎన్నికల ముందు చేయడం జరిగింది.
అవును
సో అట్లాంటి మీకే పది సంవత్సరాలు పడితే నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి ప్రకటించిన మీకు కనీసం ఆ నిరుద్యోగ భృతి ఇవ్వకపోతే వీళ్ళ కనీసం వంద రోజులు వాళ్ళు టైం అడిగారు, తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, ఇప్పుడే కదా మొదటిసారి కేబినెట్ మీటింగ్ పెట్టింది.
సార్ ఏలే సార్, ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఎక్కడ చేసి సార్ రుణమాఫీ? ఇలా పెద్ద ఇక చేసినట్టు తెలంగాణ ఉద్ధరించినట్టు మాట్లాడుతారు. ఇక
సో దాంట్లో ఒకటి మాత్రం కనిపిస్తోంది, ఐదు వందల రూపాయల బోనస్ ఏదైతే ఉందో ఇది మీకు ఆయుధంగా మారింది. బట్ ఇది రైతుల నుంచి రైతుల నుంచి ఎట్లాంటి రియాక్షన్ వస్తుంది, ప్రభుత్వం దీని మీద ఏమైనా విత్డ్రా చేసుకుంటుందా, మళ్ళీ ఏమైనా రియాక్షన్ వస్తుందా మాత్రం చూడాలి. కౌశిక్ గారు, what you say?
అవును, రైతుల నుండి రియాక్షన్ ఆల్రెడీ వచ్చింది కదా.
సార్ నేను మాట్లాడతా సార్, ఒకటి
ఒక్క నిమిషం
kcr గారు బస్సు యాత్ర తీసిన తర్వాత రైతాంగం మొత్తం, తెలంగాణ రైతాంగం
ఒకసారి ఆపాలా? నీ బస్ యాత్ర ఆగండి
ఒక్క నిమిషం ఒక్క
అంతా
సార్, మీరు బస్ యాత్ర
నిమిషం,
కదిలింది కదా,
బాగానే చేసినామని bus
let let him talk. Yeah
కదిలింది కదా.
యాత్ర చేసి Bharatiya Janata party ఓట్లు వేయించింది బీఆర్ఎస్ పార్టీ.
Kaushik.
మీరా మాట్లాడేది నాకు అర్థం కాకడతా. బస్ యాత్ర చేసిండు బీఆర్ఎస్ వాళ్ళు, భారతీయ జనతా పార్టీ ఓట్లు వేయించి తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్లలో మొత్తం భారతీయ జనతా పార్టీ ఓట్లు అని చెప్పేసి మీరే మీ క్యాడర్ మొత్తం భారతీయ జనతా పార్టీ ప్రచారం చేసారు. ఇంకెక్కడ బీఆర్ఎస్ పార్టీ, ఇంకెక్కడ మీరు మాట్లాడుతున్నారు నాకు అర్థం కాకడతా.
ఆ మాట మేము మిమ్మల్ని అనొచ్చా? అదే మాట మేము మిమ్మల్ని అనొచ్చా? అంటే మీరు మీరు బీజేపీ చేయించారని మేము అనొచ్చా?
ఎందుకు సార్ అనవసరంగా మాట్లాడేది? మీరు ఏం చేసి చెప్పండి? రైతుల రుణమాఫీ చేస్తానని చెప్పి ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయలు చేయాలి, ఎప్పుడు చేస్తావు చెప్పు మరి? యాదవ్లో రెండో విడత గొర్రెలు ఇవ్వాలి, ఏడు వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి, ఎప్పుడు ఇస్తావు చెప్పు మరి? రుణమాఫీ చేయలేదు, రైతులు యాదవ్లు రెండో విడత గొర్రెలు ఇవ్వలేదు, ఏడు వందల ఏడు లక్షల డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి లక్ష డబుల్ బెడ్రూమ్ మాత్రం ఇచ్చారు. పోడు మూల సమస్య పరిష్కారం కాలేదు. ఎస్సీ ఎస్టీలో మన ఎస్సీలకు ఎస్టీలో మూడు ఎకరాలు ఇవ్వలేదు, ట్వెల్వ్ పర్సెంట్ ఎస్టీలకు మైనార్టీలకు ఇవ్వలేదు. మీరెక్కడ మాట్లాడతారు? భారతీయ జనతా పార్టీకి మీరు తొమ్మిది సంవత్సరాల కాలం పాటు మద్దతు ఇచ్చి దేశంలో భారతీయ జనతా పార్టీ రైతు వ్యతిరేక విధానం పాల్పడితే మీరు మద్దతు ఇచ్చారు మీరు. అందుకే ఇప్పుడు మీకు ఏమైంది, ఎంపీ ఎలక్షన్ లో బీఆర్ఎస్ పార్టీ సరెండర్, గుంటు గుత్తగా సరెండర్, నరేంద్ర మోడీ గారు సరెండర్ అయ్యారు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో బీజేపీలో మెర్జ్ అయిపోద్దని చెప్పి ప్రజలతో చర్చించుకుంటా ఉన్నారు. మేము అది ప్రజాప్రభుత్వంగా మేము ఐదు వందల రూపాయలు దీనికైతే చేయగలుగుతామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. మాకు ప్రజలు ముఖ్యం, ప్రజల శ్రేయస్సు కోసం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. రైతులు ఆదాయం రెట్టింపు కావాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది కాబట్టి ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వం ప్రకటించిన తర్వాత రైతుల నుంచి కావచ్చు, రైతు సంఘాల నుంచి వచ్చినటువంటి వ్యతిరేకతను బట్టి ప్రభుత్వం వారితో చర్చలు చేసిన తర్వాత ఏది మంచి నిర్ణయం అయితే ఆ నిర్ణయం ప్రకటిస్తుంది. ఇప్పుడు జస్ట్ నిర్ణయం మాత్రమే ప్రకటించింది, ఇది మాత్రం మేము చేయగలుగుతామని చెప్పి. అదే కాదు, మీరు పోయిన పోయిన సంవత్సరం ఏడా ఉన్నారండి, ఐదు నెలల రెండు నెలల కాలం పాటు మీరు క్యాబినెట్ విస్తరణ చేసుకోలేదు. ఆ ఎడిపోయింది మరి? మీరు మేము ఐదు నెలలు అవుతా ఉంది. ఈ ఐదు నెలల కాలంలో ముప్పై కోట్ల మంది బస్సులో ప్రయాణం చేశారు. అదే కాక రెండు వందల యూనిట్ వరకు కరెంటు ఫ్రీగా ఇస్తా ఉన్నాం, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం. మేము నూట అరవై ఒక్క గ్యారెంటీలు అమలు చేసినాం. మీరు గద్దర్ గారిని అవమానించారు, మీరు గద్దర్ గారిని వర్ధంతి జయంతి అధికారం నిర్వహిస్తా ఉన్నాం, గద్దర్ గారి పేరు మీద అవార్డులు ఇస్తా ఉన్నాం, అందెశ్రీ గారి జయంతిని తెలంగాణ గీతంగా ప్రకటించుకున్నాం మేము. అదే టిఎస్ ప్లేస్ లో డీజీ వచ్చింది. అసలు బీఆర్ఎస్ పార్టీ మాట్లాడతాను నైతిక అర్హత ఉందా మీకు? మీరు ఏదో పెద్ద స్పీచ్లు ఇస్తున్నారు తెలుగు రాష్ట్రాల్లో, వీళ్ళే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి పేర్లు పెట్టినట్టుగా మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనేదే లేకపోతే, పది సంవత్సరాల పరిపాలన లేకపోతే వెంకట గారు మాట్లాడే ఈ రోజు మాట్లాడుతున్నట్టు
మేమేమంటా ఉన్నాం? అదే కాదు సార్, సార్ మాట్లాడాలా భారతీయ జనతా పార్టీ సార్ సార్ వెంకరెడ్డి గారు ఇంత
One second.
వెంకట గారికి
Yeah
మాట్లాడారు కదా,
ఈ
కౌశిక్ గారు,
భారతీయ జనతా
అంశాలు ఉండేవే కాదు కదా,
కౌశిక్ గారు I will come back to you.
party sir sir ఒక నిమిషం
ఇంకో కౌశిక్ గారు,
ఈ అంశాలే ఉండేవి కాదు కదా కౌశిక్ గారికి.
sir sir
Jayaram
పరిపాలన చేశాం కాబట్టి.
Bharatiya Janata party sir sir.
గారు, జయరాం గారు, Jayaram గారు ఇంకొకటి చెప్పండి.
Yeah yeah
Jayaram గారు ఇద్దరు జయరాం గారు, జయరాం గారు కేబినెట్ భేటీ తర్వాత అంటే చాలా అంశాలు దీంట్లో చర్చ చర్చలోకి వచ్చాయి.
చెప్పండి శ్రీకాంత్ చెప్పండి.
గతం నుంచి మీలాంటి రాజకీయ